నేడు స్వయంగా మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధితులను పరామర్శించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు అనంతరం అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో వారు స్థానిక ప్రజల పరిస్థితులపై వెంటనే చర్యలు తీసుకోవాలని సూచించారు. మొంథా తుఫాన్ ఉగ్రరూపం దాల్చబోతోందన్న రాబోయే 24 గంటలు అత్యంత కీలకమని, ప్రజలంతా అప్రమత్తంగా బాధ్యతగా ఉండాలని కోరారు. నాయకులు అధికార యంత్రాంగంతో సమన్వయం చేసుకొని సిద్ధంగా ఉండాలని, ప్రజల భద్రతే మన ప్రథమ కర్తవ్యమని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి గారి మార్గదర్శకత్వంలో మా యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ ప్రభుత్వ యంత్రాంగం పనితీరు, పరిస్థితిని నిశితంగా పర్యవేక్షిస్తూ ఫీల్డ్ స్థాయి సమస్యలను రియల్ టైంలో పరిష్కరిస్తున్నారని తెలిపారు. అత్యవసర సమయంలో కూడా వైసీపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజల్లో భయాందోళనలు రేకెత్తించడం అప్రజాస్వామిక చర్యలు అని మండిపడ్డారు. ఈ విపత్తు సమయంలో రాజకీయాలను పక్కన పెట్టి బాధ్యతగా వ్యవహరించాలని పిలుపునిచ్చారు.